Mentioned, మనకి పదమూడో తారీఖు స్టార్ట్ చేసి పద్దెనిమిదో తారీఖు దాకా మహాశివరాత్రి రిలేటెడ్ వేరియస్ యాక్టివిటీస్ ఉంటాయి. రెండు చాలా ఇంపార్టెంట్ శివాలయాలు ఉన్నాయి మనకి, పాదగయలో అట్లనే సామర్లకోటలో భీమేశ్వర స్వామి టెంపుల్. ఈ రెండు చోట్ల కూడా దగ్గర దగ్గర వన్ ల్యాక్ భక్తులు ఫ్లోటింగ్ ఉంటుంది on the day of Shivaratri. పదిహేనో తారీఖున కొంచెం హ్యూజ్ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేసేది, పద్నాలుగు పదిహేను వన్ ల్యాక్ ఉంటుంది అనేది ఎక్స్పెక్టేషన్. సో దానికి తగ్గట్టు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అరేంజ్మెంట్స్ అంటే పోలీస్ సైడ్ నుంచి క్యూ మేనేజ్మెంట్ కానీ, అట్లనే క్రౌడ్ వచ్చినప్పుడు వాళ్ళని కంపార్ట్మెంటలైజ్ చేసుకోవడం, దీని గురించి కావాల్సిన అదర్ లాజిస్టిక్స్ సపోర్ట్. ఇప్పుడు మన పాదగయ టెంపుల్లో పదహారు సీసీ కెమెరాలు ఉన్నాయి. పదహారు అడిషనల్గా ఈ శివరాత్రి బందోబస్తు పర్పస్ కోసం ఈఓ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇవన్నీ తీసుకొని వెళ్ళి కంట్రోల్ రూమ్లో జాయిన్ చేసి, అట్లనే కొన్ని డ్రోన్స్ యూజ్ చేసి ఒక వాచ్ టవర్ కూడా పెట్టుకోవడం జరిగింది లోపల, అట్లనే బయట కూడా. సో that ఆ బయట స్నానం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ వాచ్ చేసుకోవడానికి, వాళ్ళ క్యూ లైన్ ఫెసిలిటేట్ చేయడానికి రెండు వాచ్ టవర్లు పెట్టడం జరిగింది. దాంతోపాటుగా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్ కూడా సఫిషియంట్ నెంబర్లో పెట్టుకొని వాళ్ళు ఏ క్యూలో వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు మానిటర్ చేయడానికి, అంత క్రౌడ్లో వినపడదు కాబట్టి sufficient number of public address systems కూడా పెట్టుకోవడం జరిగింది. అట్లనే సామర్లకోటలో same methodology is being followed. అక్కడ ముప్పై రెండు కెమెరాలు టెంపుల్లోనే ఉన్నాయి, అవి సరిపోతాయి మానిటరింగ్కి. వాటినన్నింటినీ ఒక కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేసి అక్కడ ఒక టెంపరీ కంట్రోల్ రూమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా క్యూ మేనేజ్మెంట్కి లాస్ట్ టైం కన్నా బెటర్గా ఈసారి కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ వచ్చాయి. So queue management and all will take care. అక్కడ కూడా కంపార్ట్మెంటలైజేషన్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ రెండు రోజులు పోలీస్ బందోబస్తు కంటిన్యూ చేసి, అట్లనే వేరే టెంపుల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. Being one of the districts where there is huge number of temples presence, మూడు వేల నుంచి పదివేల మంది భక్తులు వచ్చే టెంపుల్స్ కూడా ఒక పదిహేను ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిల్లో కూడా సఫిషియెంట్గా బందోబస్తు డిప్లాయ్ చేసుకున్నాము. Keeping in view importance of these two temples, ఈ రెండు చోట్ల కొంచెం ఎక్కువ డిప్లాయ్మెంట్ ఉంటుంది. Major request from administration side, as collector sir said, ఆ one to three protocol or V V I P దర్శనం are V I P దర్శనం ఏదైతే చెప్తున్నామో అది కనుక అందరూ కోఆపరేట్ చేస్తే ఆ రోజున వచ్చే ఆ, విశేషమైన సంఖ్యలో వచ్చే ఈ భక్తులందరికీ ఇబ్బంది కలగకుండా, వాళ్ళు తెల్లవారుజామున వస్తారు, దూరాల నుంచి వస్తారు, సో వాళ్ళకి ఇబ్బంది లేకుండా కంటిన్యూస్గా దర్శనం జరిగిపోతుంటే కనుక, చిన్నపిల్లలు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు అందరూ ఉంటారు. సో ఇవంతా కంఫర్టబుల్గా అయిపోవాలంటే కొంచెం ఆ ప్రోటోకాల్ అండ్ వివిఐపికి ఎవరైతే వస్తున్నారో దర్శనానికి వాళ్ళు కొద్దిగా కోఆపరేట్ చేస్తే everything else from administration side will take care. Thank you.
Sir, శ్రీశైలంలో ఈరోజు భక్తుల తోపులాట చూసాము. ప్రస్తుతానికి ఒక.
I'll just finish the last point.